సభాధ్యక్షులు డాక్టర్ జిల్కర్ శ్రీనివాస్ గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరూ, దాదాపు 6 గంటలుగా గద్దరన్న సాహిత్యం, గద్దరన్న మనల్ని విలిచి వెళ్ళిన తర్వాత ఆయనతో ఉన్న అనుబంధాన్ని మన తెలంగాణకి సంబంధించినటువంటి కవులు, రచయితలు, గాయకులు కవితలు రాశారు, గాయకులు రచయితలు పాటలు రాశారు, గాయకులు పాటలు పాడారు. ఇది అంతా దేనికోసం? ఒక బుర్రకథ చెప్పేటువంటి వ్యక్తి నుంచి, ఒక గ్రామంలో అంటరాని కులం నుంచి, ఒక ఉస్మానియా యూనివర్సిటీ ఒక బీటెక్ చేసే విద్యార్థిగా మారి తన పరిణామ క్రమాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. జిలుకల సీనన్న గద్దరన్నలో ఉన్నటువంటి ప్రజావాగ్గేయకారుడే కాదు గద్దర్. కాలం మారుతున్న కాలానికి అనుగుణంగా తన సాహిత్య నిర్మాణం జరిగినటువంటి తీరును ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మనం అధ్యయనం చేయాలి. అప్పుడున్న రోజులు, అప్పుడున్న పరిస్థితులు వేరు. మారుతున్న కాలానికి అనుగుణంగా గద్దరు సాహిత్యం ఏ విధంగా రూపాంతరం చెందింది, ప్రజల నాడిని, ప్రజల యొక్క జీవితాలని, ఉత్పత్తి కులాలని, కార్మికులని, అన్ని కులాలని వాళ్ళ జీవితాలను ఆవిష్కరించి మనకు కళ్ళకు కట్టినట్టు తన పాటతో కాదు నాట్యంతో పాటుగా, అంటే పాట ఎలా ఉంటే తన యాక్షన్ అలా ఉంది, కానీ దానికి తోడు అత్యున్నతమైనటువంటి అధ్యయనం శీలి కూడా గద్దరన్న. మీరు డ్రాఫ్ట్ చూస్తే మేము దగ్గరగా అన్నతో ఒక డ్రాఫ్ట్ ఒక 2-3 పేజీల యొక్క విషయాన్ని దాదాపు ఒక 4-5 లైన్లో రాయగలిగే గొప్ప రైటరు గద్దరన్నలో కనబడుతుంది. మనం అనుకుంటాం ఏంటంటే ఒక పాటలు రాసిండు గద్దరన్న, సాహిత్యమే నిర్మాణం చేసిండు గద్దరన్న, కానీ గద్దరన్న బాబాసాహెబ్ అంబేద్కర్ చూడండి, అక్కడ గద్దరన్నను, ఇక్కడ డ్రెస్ వేసుకున్న గద్దరన్నను, అంటే తను ఏ విధమైన పరిణామం చెందాడో ఈ సమాజం కూడా పరిణామం చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు జరుగుతున్న డిబేట్, భారత రాజ్యాంగము ఎవరి చేతిలో ఉంది, రాజ్యాంగాన్ని ఏ విధంగా మారుస్తూ ఉన్నారు, ఆ రాజ్యాంగమే ఈ దేశానికి రక్ష అని తన పాదయాత్రను కూడా అధ్యయనం చేయాలి. తెలంగాణ రాష్ట్రం ఉద్యమం జరుగుతున్నప్పుడు ఇక్కడ ఉస్మానియా ఉన్నటువంటి విద్యార్థి నాయకత్వం అంతా కూడా గద్దరన్నతోటి మాట్లాడిన, గద్దరన్న చెప్పిన స్ట్రాటజీస్తో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకే ఈ ఉత్పత్తి కులాలు, ఈ పూలే అంబేద్కరే కాదు, మార్క్స్ని కూడా కులవర్గ సమాజంగా ఉన్న ఈ భారత సమాజానికి గద్దరన్న ఏ విధమైన ఒక దిక్సూచిగా మారాడో దాని మీద డిబేట్ జరగాలి, డిస్కషన్ జరగాలనేది నా యొక్క అభిప్రాయం. మేము ఒక 20 సంవత్సరాల ఉస్మానియా యూనివర్సిటీలో సామాజిక న్యాయ పునాదులుగా వచ్చినటువంటి పిఆర్పి లాంటి వాళ్ళు, దేవేందర్ గౌడు, పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు మేము అక్కడ జరిపినటువంటి డిస్కషన్లు మాకు తెలుసు. ఆ విధంగా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలంగాణ రావాలి, తెలంగాణ ఏ ప్రజలు విముక్తి జరగాలి, ఎవరికి మా భూములు మాకేనని మరలబడ్డ గానమా అనే పాటలను కూడా మనం అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే గద్దరన్న శిష్యులు ఓన్లీ గాయకులుగా లేరు, విద్యార్థి నాయకులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళు వివిధ రాజకీయ పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకే గద్దరన్న ఒక మల్టిపుల్ పర్సనాలిటీ, ఒక ఫిలాసఫీని ఎస్టాబ్లిష్ చేసినటువంటి గొప్ప వ్యక్తి. అందుకే ఇక్కడికి వచ్చిన ఆయనమైన ప్రేమతో వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, తన పాటలను విన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మొదటిసారి మేము నిజాం కాలేజ్ గ్రౌండ్లో ఒక బహిరంగ చర్చల సమయంలో ఒక బహిరంగ సభ జరుగుతుంది. ఎవరో ఒక సభాధ్యక్షులు గుండి మాట్లాడుతూ ఉంటారు, కానీ గద్దరన్నను చూడాలి, గద్దరన్నతో మాట్లాడాలనుకున్నారు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గద్దరన్న ఈ దేశంలో చాలా పెద్ద లెజెండ్గా ఉన్నటువంటి వ్యక్తి. మన తెలంగాణ విముక్తి జరగాలని గ్రామ గ్రామాన తన పాదయాత్ర చేశాడు, చాలా వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. అంటే దీన్ని మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గద్దరన్నకు నివాళి అంటే గద్దరన్న వదిలిపెట్టినటువంటి ఏమైతే చేయాలనుకున్నాడు ఈ దేశ మార్పులో, రాష్ట్ర మార్పులో, ఆ మార్పులో మనం ఉత్పత్తి కులాలుగా మనం ఏవైతే వర్గ కోణంలో పనిచేసే వాళ్ళు తప్పకుండా గద్దరన్నను ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని గుర్తు చేస్తూ, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం ప్రకారం పేదల విముక్తి జరగాలని కోరుకున్నటువంటి మహోన్నతుడు గద్దరన్న. ఆ గద్దరన్నని పైన ఇంకా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఆ గద్దరన్నకు నిజమైన నివాళి అంటే గద్దరన్న వదిలిపెట్టినటువంటి ఏదైతే తను కోరుకున్నాడో ఆ కోరుకున్నటువంటి అంశాలను ముందుకు తీసుకెళ్లడమే గద్దరన్నకు నివాళని ఈ అవకాశం ఇచ్చిన ఫౌండేషన్కు ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జోహార్ గద్దరన్న, కొనసాగిస్తాం గద్దరన్న ఆలోచన విధానాన్ని.
జోహార్ జోహార్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
Thank you.